హాయ్ అండి అందరికీ. బయట వర్షం పడుతుంటే మనకి బాగా గుర్తొచ్చేది ఏంటండి, ఉల్లిపాయ పకోడీయే కదా. అది ఈజీగా ఇంట్లో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇలా చూపించిన విధంగా సన్నగా అయితే కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. కట్ చేసుకొని ముందుగా ఈ బౌల్లోకి అయితే వేసుకోవాలి. నేనేంటంటే తొందరగా పని అయిపోతుంది కదా అని ముందే కట్ చేసి పెట్టాను అనమాట. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. చిన్న చిన్నగా కాకుండా పెద్ద పెద్ద రెమ్మలుగానే వేసుకోవాలి. తర్వాత మనకు తగినంత శనగపిండిని అయితే వేసుకోవాలన్నమాట. మనం ఎంత క్వాంటిటీ చేసుకుంటామో అంత శనగపిండి అయితే వేసుకోవాలి. కానీ ఆనియన్స్ అయితే ఎక్కువ ఉండాలన్నమాట. ఇప్పుడు తగినంత సాల్ట్ చూడండి, ఇలా సాల్ట్ వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి బాగా. సాల్ట్ మొత్తం పిండికి పట్టేంత వరకు. దీంట్లోనే వాటర్ ఉంటాయి కదా ఆనియన్లో, అందుకని మొత్తం ఇలా మిక్స్ చేసుకుంటే మనకి వాటర్ అనేది తక్కువ పడతాయి అన్నమాట. మనం చేసుకునేది ప పకోడీ కొంచెం గట్టిగా పకోడీ చేసుకుంటున్నాం కదా, గట్టి పకోడీ, అందుకని వాటర్ అనేది తక్కువ పడతాయి. వాటర్ మాత్రం చూసుకొని వేసుకోవాలన్నమాట. చూడండి, వాటర్ కూడా కొంచెమే, నేను ఇప్పుడు వేసినవి ఆ పిండికి ఎక్కువ అని మొత్తం బాగా కలిసిందనమాట. చూడండి, ఇలా చూపించిన విధంగా పిండిని అయితే గట్టిగా కలుపుకోవాలి. చూడండి, ఈ మాత్రం కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందన్నమాట. నేను ఆయిల్ అయితే ముందే ఫ్రీ హీట్ చేసి పెట్టుకున్నాను అనమాట. చూడండి, స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ముందే ఆయిల్ వేసుకొని ఫ్రీ హీట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ శనగపిండిని అంతటినీ కూడా ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చూడండి, కొంచెం పెద్ద పెద్దగా వేసుకున్నా కానీ మనకి ఆయిల్లో డీప్ ఫ్రై అయ్యేటప్పటికి అంతా విడిపోతుందన్నమాట. అందుకని ఇలా వేసుకొని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. మరీ హై ఫ్లేమ్లో కాదు, మరీ మిడిల్లో పెట్టుకోవాలన్నమాట. మిడిల్లో పెట్టుకుంటే ఏంటంటే మనకి పైన హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన కలర్ వచ్చేస్తుంది, లోపలైతే పిండి పిండిగానే ఉంటుందన్నమాట. అందుకని మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల కూడా పిండి అనేది బాగా కుక్ అవుతుంది. చూడండి, ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుందన్నమాట. దీంట్లో బియ్యం పిండి కూడా వేస్తారు. బియ్యం పిండి ఏం అవసరం లేదండి, ఎందుకంటే అవి ఎక్కువ క్రిస్పీగా ఉంటాయి. కొంచెం పెద్దవాళ్ళు ఉన్నా మనకి తినటానికి కూడా అంత టేస్టీగా ఉండవు. ఓన్లీ శనగపిండి మాత్రమే వాడితే పకోడీ అనేది చాలా బాగుంటాయి. మనం ఇంట్లో చేసుకునే కదా, కొంచెం హెల్తీగానే చేసుకోవాలి కదా.
బయట ఏంటంటే శనగపిండి ఎక్కువ అవుతుంది కాబట్టి వాళ్ళు కొంచెం బియ్యం పిండి అనేది వేస్తారనమాట. మనం అడిగితే ఏ క్రిస్పీ కోసం వేస్తున్నాము అని అంటారు. ఏం అవసరం లేదండి, ఇలా ఉత్త శనగపిండి వేసినా కానీ పకోడీ అనేది బాగా క్రిస్పీగానే ఉంటాయన్నమాట. ఇప్పుడు ఆ వాయి తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొక వాయి కూడా వేసుకుందాం. ఇప్పుడు వర్షం పడేటప్పుడు చాలా బాగుంటాయండి ఈ పకోడీ అనేది. మీరు ట్రై చేసి ఇంట్లో ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని అయితే నాకు కంపల్సరీ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మన వీడియో కనుక కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒకసారి మన ఛానల్ చెక్ చేయండి. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చూడండి, ఇంకొక వాయి కూడా పకోడీలన్నీ ఏగిపోయాయి అన్నమాట. ఇవి కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. మన వేడి వేడి ఆనియన్ పకోడీ అయితే రెడీ అయిపోయిందనమాట. బాగా క్రిస్పీగా చూడండి ఎంత సాఫ్ట్గా లోపల పిండి కూడా బాగా కుక్ అయిందో. సూపర్గా ఉన్నాయండి తింటే. మీరు మీరు ట్రై చేయండి కంపల్సరీ. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.